Good morning, this is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. నీళ్లు నింపితే మేడిగడ్డ కొట్టుకపోతుంది, ఎన్డీఏ ఇదే చెప్పింది మంత్రి ఉత్తమ్. మూడు బ్యారేజీల డిజైన్లలో లోపాలున్నాయి, ఇప్పటికే విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది. వారంలో ఎన్డీఏ, పది రోజుల్లో కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ వస్తుంది. వాటి ఆధారంగానే ముందుకు వెళ్తాం. కొత్తగా ముప్పై లక్షల రేషన్ కార్డులు ఇస్తామని వెల్లడి. తుమ్మిడిహెట్టి వద్ద తట్టెడు మట్టి కూడా ఎత్తలే. తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు బ్యారేజ్ స్థలాన్ని ఎందుకు మార్చారో ఇప్పటికీ స్పష్టత లేదు. గత ప్రభుత్వం తుమ్మిడిహెట్టి వద్ద నీళ్లు లేవన్న సాకును చూపించి ప్రాజెక్టు వ్యయాన్ని ముప్పై ఎనిమిది వేల కోట్ల నుంచి లక్షన్నర కోట్లకు పెంచింది. రన్నింగ్ కాస్ట్ కూడా పద్దెనిమిది వేల కోట్లకు పెరిగింది. తుమ్మిడిహెట్టి వద్ద నీళ్లు లేవంటూ సిడబ్ల్యూసి చెప్పిందంటూ పచ్చి అబద్ధాలు చెప్పారు. కానీ తాము అలా ఎప్పుడూ చెప్పలేదని సిడబ్ల్యూసికి క్లియర్గా చెప్పింది. తుమ్మిడిహెట్టి దగ్గర కూడా బ్యారేజీ నిర్మిస్తామని చెప్పిన గత సర్కార్ తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయలేదు. పాలమూరు రంగారెడ్డి, సీతారామ, సమ్మక్క సాగర్ ప్రాజెక్టులకు నీటి కేటాయింపులను తీసుకురాలేకపోయారు. టెలిమెట్రీల విషయంలోనూ బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చూపించింది. రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చే కుట్రలు, అధికారం లేకపోతే ఉండలేకపోతున్నారు. అన్ని వేదికలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. బీఆర్ఎస్ నేతలపై సీఎం రేవంత్ రెడ్డి మండిపాటు. స్వార్థంతో విషం చిమ్ముతున్నారు, అభివృద్ధిపై యాసిడ్ దాడి చేస్తున్నారు. వాళ్ళ పార్టీలో ఆధిపత్య పోరు అందరికీ తలనొప్పిగా మారింది. ఒక ఆయన పొద్దున ప్రెస్ మీట్ పెడితే పోటీగా ఇంకో ఆయన మధ్యాహ్నం ట్వీట్ చేస్తాడు. మా లోకల్ ప్రెస్ మీట్ రిలీజ్ ఇస్తారు. రాష్ట్ర దివాలా తీస్తేనే వాళ్లకు సంతోషం. ఎందుకంత కడుపు మంట? వాళ్ళ అనుభవాన్ని రంగరించి ప్రభుత్వానికి సూచనలు ఇవ్వచ్చు కదా. గచ్చిబౌలి భూముల చుట్టూ చేరిన గుంటనక్కలకు గుణపాఠం తప్పదు. అసెంబ్లీలో చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రసంగం. ఎగిరెగిరి పడితే ఎన్నికలు రావు. మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఎంత ఎగిరెగిరి పడినా ఎన్నికలు రెండు వేల ఇరవై ఎనిమిదిలోనే వస్తాయి. మహేశ్వర్ రెడ్డి పార్టీ బీజేపీ జమిని ఎన్నికలు అంటుంది. ఒకవేళ అవి కూడా కలిస్తే ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదికి పోయేలా ఉన్నాయి. సో ఉన్న అసెంబ్లీ కూడా ఇంకో ఆరు నెలలు ఎక్స్ట్రాగా ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు తాపత్రయ పడినంత మాత్రాన, ఆవేదన చెందినంత మాత్రాన వచ్చే సంవత్సరం ఎన్నికలు రావు. ఆనాడు బీఆర్ఎస్ హయాంలో ఎమ్మెల్యేలు పార్టీ మారితే కొందరికి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. నాడు వాళ్ళెందుకో డిస్క్వైడ్ కాలే, ఎందుకు ఉప ఎన్నికలు రాలే? మరి ఇప్పుడు ఎట్లా వస్తాయి? రెండు వేల పద్నాలుగు నుంచి ఒకే చట్టం ఉంది. స్పీకర్ పదవి, విప్ పదవి, ప్రతిపక్షం అన్నీ అట్లనే ఉన్నాయి. చట్టం మారలేదు, న్యాయం మారలేదు, ఇంకెట్లా ఉప ఎన్నికలు వస్తాయనుకుంటున్నారు అని అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. భూగర్భంలో మిసైల్ సిటీ, భూగర్భంలో దాచిన ఆయుధాలకు సంబంధించిన వీడియోను ఇరాన్ రిలీజ్ చేసింది. వీడియోలో ఖండాంతర క్షిపణులు, యుద్ధ విమానాలతో పాటు అన్ని రకాల వెపెన్స్ను, వాటన్నిటినీ నిల్వ చేసేందుకు వీలున్న మిసైల్ సిటీ అని పిలిచే విస్తారమైన భూగర్భ సొరంగాన్ని చూపించారు.
యూపీఐ సేవలకు బ్రేక్. గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం వంటి డిజిటల్ చెల్లింపు యాప్స్లో బుధవారం మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అంతరాయం ఏర్పడింది. రంగంలోకి దిగిన నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ సమస్యను వెంటనే సరిచేసింది. అలహాబాద్ హైకోర్టు జడ్జి తీర్పుపై సుప్రీం స్టే. మహిళా ఛాతీని తాకడం, డ్రెస్సును లాగడం అత్యాచారం కిందికి రాదంటూ అలహాబాద్ హైకోర్టు జడ్జి ఇచ్చిన ఇటీవల వివాదాస్పదమైన తీర్పుపై సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. జడ్జి చేసిన వ్యాఖ్యల్లో సున్నితత్వం లోపించిందన్నారు. ఆయన వ్యాఖ్యలు అవమానీయంగా ఉన్నాయని పేర్కొన్నారు. అప్సర హత్య కేసులో పూజారికి జీవిత ఖైదు. రంగారెడ్డి జిల్లా కోర్టు సంచలన తీర్పు. సాక్ష్యాలు తారుమారు చేసేందుకు మరో ఏడేళ్లు శిక్ష. మృతురాలి కుటుంబానికి పది లక్షలు ఇవ్వాలని ఆదేశం. పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేయడంతో హత్య. రెండు వేల ఇరవై మూడులో సరూర్ నగర్లో ఘటన. బెట్టింగ్ యాప్స్పై సిట్. ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రోత్సహించిన వదిలిపెట్టాం సీఎం రేవంత్. చట్టాలను సవరిస్తాం, శిక్షను పెంచుతాం. లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడా రాజీ పడం. శాంతి భద్రతల విషయంలో కొందరు కావాలనే ఆరోపణలు చేస్తున్నారు. బీఆర్ఎస్ హయాంలో లాయర్ దంపతులను నడి రోడ్డుపై చంపినా పట్టించుకోలేదని ఫైర్. విద్యా విధానంలో ప్రక్షాళన తప్పదు. ఇప్పుడున్న పాలసీ ఆందోళనకరంగా ఉంది. అందరితో చర్చించాకే నిర్ణయం తీసుకుంటాం. శాసన మండలిలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. సభలో నన్ను మాట్లాడనిస్తలేరు. స్పీకర్ మైకు ఇవ్వడం లేదన్న రాహుల్ గాంధీ. నా సీట్లో నేను సైలెంట్గా కూర్చుంటున్నా. వారం నుంచి ఇదే పరిస్థితి అని ఫైర్. వారం రోజుల నుంచి సభలో నేను మాట్లాడేందుకు టైం చేస్తుంటే స్పీకర్ అడ్డుకుంటున్నారు. అసలు లోక్సభలో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. స్పీకర్ ఓం బిర్లా నాపై నిరాధారణ ఆరోపణలు చేస్తున్నారు. అవమానకరంగా సభను వాయిదా వేస్తున్నారు. సమయాన్ని వృధా చేస్తున్నారు. లోక్సభ ప్రతిపక్ష నాయకుడికి మాట్లాడేందుకు అవకాశం ఇవ్వడం సభ సాంప్రదాయం. సభలో ప్రతిపక్షానికి స్థానమే లేకుండా పోయింది. ప్రధాని నరేంద్ర మోదీ ఒకే రోజు మహాకుంభమేళా గురించి మాట్లాడారు. ఆ రోజు నేను నిరుద్యోగం గురించి ప్రధాని మోదీని ప్రశ్నించాలని అనుకున్నాను, కానీ నాకు అనుమతి ఇవ్వలేదు. అసెంబ్లీలో కమిషన్ల లొల్లి. డిప్యూటీ సీఎం భట్టి కేటీఆర్ మధ్య మాటల యుద్ధం. ప్రభుత్వంలో పనులు కావాలంటే ముప్పై శాతం కమిషన్లు అడుగుతున్నారు కేటీఆర్. బిల్లుల క్లియరెన్స్కు ఇరవై శాతం కమిషన్లు డిమాండ్ చేస్తున్నారని ఆరోపణలు. దమ్ముంటే ఆరోపణలు నిజమని నిరూపించండి భట్టి. మీరే వేల కోట్ల బిల్లులు పెండింగ్లో పెట్టి వెళ్లారు. మైక్ ఇచ్చారని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కుదరదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని డిప్యూటీ సీఎం హెచ్చరిక. కేటీఆర్ క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్, భట్టి క్షమాపణలు చెప్పాలని బీఆర్ఎస్ డిమాండు. కేటీఆర్ వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగిస్తున్నట్టు స్పీకర్ ప్రకటన. సభ నుంచి బీఆర్ఎస్ వాకౌట్. ఎంట్రీ పాయింట్ వద్ద నిరసన.
అమెరికా ఎన్నికల ప్రాసెస్ మొత్తం మార్చేస్తా, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పై సంతకం చేస్తూ ట్రంప్ కామెంట్. ఇండియా ఇతర దేశాల్లాగా పక్కగా జరగాలి. పోలింగ్ టైంలో ఓటర్లు అమెరికన్లేనని ప్రూఫ్ చూపించాలి. ఎలక్షన్ డే తర్వాత వచ్చే మెయిల్ బ్యాలెట్లను లెక్కించొద్దు. విదేశీయులు డొనేషన్లపై నిషేధం విధించాలని ఉత్తర్వులు. నల్లగా ఉంటే ఎందుకు వివక్ష? Kerala chief secretary Sharada Muralidharan Facebook post viral. సమాజంలో చిన్నప్పటి నుంచి వివక్ష ఎదుర్కొంటూనే ఉన్నా. నాకు మళ్ళీ జన్మిస్తే తెల్లగా పుడతానని మా అమ్మతో అన్నా. నలుపు రంగు సిగ్గుపడాల్సిన విషయం కాదని కామెంట్స్. భద్రాచలంలో కుప్పకూలిన బిల్డింగ్, తాపి మేస్త్రి దుర్మరణం, శిథిలాల కింద కార్మికుడు. రంగంలోకి దిగిన సింగరేణి రెస్క్యూ బృందం. ముప్పై ఏళ్ల పాత బిల్డింగ్ పైనే ఐదు అంతస్తుల నిర్మాణం. అనుమతులు లేకుండానే పనులు. జీపీ సిబ్బంది నోటీసులు ఇచ్చినా పట్టించుకోలేని ఓనర్. పిల్లర్లు కుంగడంతో కూలిన ఆరంతస్తుల భవనం. ఇరిగేషన్లపై చర్చ జరుగుతుంటే పాపాత్ములు పారిపోయారు. బీఆర్ఎస్ సభ్యులపై అసెంబ్లీలో B J P M L A Palvai Harish fire. Kaleshwaram enquiry రిపోర్ట్ను సభలో పెట్టాలి. కేసీఆర్ హరీష్ రావును ప్రాసిక్యూట్ చేయాలి. బీఆర్ఎస్ పాపం పండడం వల్లే ఎన్నికలు ఎన్ని శిక్షించారు. అయినా వాళ్లకు బుద్ధి రాలేదని విమర్శ.